బెంగళూరు రేవ్ పార్టీ టాలీవుడ్ని షేక్ చేస్తోంది. డ్రగ్స్ తీసుకున్న వారిలో 86 మంది తెలుగు వాళ్లే ఉండటం, అందులోనూ సినీ ఇండస్ట్రీ వారు ఎక్కువగా ఉండటంతో సాధారణంగానే ఈ కేసుపై ఇండస్ట్రీ పెద్దలు ఓ కన్నేసుంచారు. అయితే ఈసారి ఇండస్ట్రీ డ్రగ్స్ లింకులు బెంగళూరు వరకు వెళ్లాయి. రాష్ట్ర పోలీసులు కూడా బెంగళూరు పార్టీని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ క్రమంలోనే బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారంలో పోలీసుల నెక్స్ట్ స్టెప్ చాలా కీలకంగా మారనుంది. ఇలాంటి కేసులో ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడితే వారిని బాధితులుగా మాత్రమే పరిగణిస్తారు. కానీ బెంగళూరు లాంటి ప్రాంతాల్లో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడిన సినిమా తారలను ఆ రాష్ట్ర పోలీసులు గతంలో ఎన్నోసార్లు అరెస్టులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో బెంగళూరు రేవ్ పార్టీ కేసులో పోలీసులు ఎలా ముందుకు వెళ్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక తెలుగులో డ్రగ్స్ నిర్మూలన కోసం ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చర్యలు చేపడుతోంది. ఇండస్ట్రీలోని వారి పేర్లు ఎప్పుడు తెర మీదకు వచ్చినా వారికి కేవలం నోటీసుల వరకు మాత్రమే విచారణ పరిమితం అవుతోంది. అయితే తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పట్టుదలగా ఉండటంతో ఈసారి జరిగే విచారణ పగడ్బందీగా ఉంటుందనే వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఏర్పడిన తర్వాత ఎక్కడ డ్రగ్స్ మూలాలు దొరికినా విడిచిపెట్టడం లేదు. ఈ సమయంలో బెంగళూరు రేవ్ పార్టీలోనూ ఎక్కడి నుండి డ్రగ్స్ ఆ పార్టీకి వెళ్లాయనే వ్యవహారంలో హైదరాబాద్ నార్కోటిక్ పోలీసులు ఆరా తీస్తున్నారు.